అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. చేయడానికి అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. నిన్ను మోసిన నవమాసాలు తనకు నీవు బరువును పోదురా. చావుకు చేరువలో నీకు జన్మతాను నీకిస్తుందిరా. నిన్ను మోసిన నవమాసాలు తనకు నీవు బరువును పోదురా. చావుకు చేరువలో నీకు జన్మతాను నీకిస్తుందిరా. ఏడవనివ్వదురా, తాను నిదురే పోదురా. ఏడవనివ్వదురా, తాను నిదురే పోదురా. నువ్వు ఎంత చేసిన ఆ రుణము తీరని తీరదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అలసి సొలసి పోయిన నీకు ఉయ్యాలైతాను వెనురా. ముద్దు మురి పాలతో నీకు గోరు ముద్ద తానయ్యనురా. అలసి సొలసి పోయిన నీకు ఉయ్యాలైతాను వెనురా. ముద్దు మురి పాలతో నీకు గోరు ముద్ద తానయ్యనురా. ఆకలి మరచెనురా, నీ ఆకలి మరువదురా. తన ఆకలి మరచెనురా, నీ ఆకలి మరువదురా.
అమృతమైన తాను తినకుండా నీకే పంచునురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. సంసార సాగరమీది బ్రతుకుదారి చూపించునురా. గుండె నిండా బాధలు ఉన్నా కంట నీరు రానివ్వడురా. సంసార సాగరమీది బ్రతుకుదారి చూపించునురా. గుండె నిండా బాధలు ఉన్నా కంట నీరు రానివ్వడురా. అలుపే ఎరుగడురా, తన సుఖమే కోరడురా. అలుపే ఎరుగడురా, తన సుఖమే కోరడురా. కన్నవాళ్ళు సుఖపడితే చాలని పూజలు చేయునురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. వయసుడిగిన వారికి నీవు గొడుగువై నీడివ్వాలిరా. వారు కన్న కలలు ఎన్నో కళ్ళ నీవు కానివ్వకురా. వయసుడిగిన వారికి నీవు గొడుగువై నీడివ్వాలిరా. వారు కన్న కలలు ఎన్నో కళ్ళ నీవు కానివ్వకురా. ప్రేమను పంచరా, వారి మనసే త్రొంచకురా. ప్రేమను పంచరా, వారి మనసే త్రొంచకురా. వారి దీవెన లేనిదే నీ జన్మే లేదురా. అమ్మను విడువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. జై శ్రీరామ్. చేయడానికి తండ్రి తన యొక్క సుఖాలని సంతోషాలని అన్నిటినీ పక్కన పెట్టి ఆ బిడ్డను ప్రయోజకుడు చేస్తే వాళ్ళు పెరిగి పెద్దయి ఈ యొక్క తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత రోడ్ల పాలు చేసే సుపుత్రులు కొంతమంది అయితే, వృద్ధాశ్రమాలు పాలు చేసే సుపుత్రులు కొంతమందిని మనం వార్తల్లో చూస్తున్నాం. కొన్ని చోట్ల అయితే ప్రత్యక్షంగానే చూస్తున్నాం అండి. అటువంటి తల్లిదండ్రుల యొక్క విలువ చెప్పే ఈ కీర్తనని ఈ రచయిత చక్కగా రచించారండి. ముందుగా ఈ పాట రాసిన వారికి మనందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా.